కొమరాడ మండలం అండి. కొమరాడ నుండి పార్వతీపురంకి 15 కిలోమీటర్ల దూరం ఉందండి. ఈ 15 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దూరంలో 3 రైల్వే గేట్లు అండి. గేట్లు ఉన్నాయి. ఈ గేట్లు పార్వతీపురం నుండి కొమరాడకి 15 కిలోమీటర్లు అరగంటలో ప్రయాణం చేసే పరిస్థితి. ఇప్పుడు ఈ 3 గేట్లు ఏర్పడడం తర్వాత గంట, గంటన్నర, 2 గంటలు కూడా ప్రయాణం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే అత్యవసర పరిస్థితులు యాక్సిడెంట్లు జరిగి అనేక ప్రమాదాలు, ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రత్యామ్నాయం ఏంటంటే కోటిపాము గేట్ నుండి ఈ కొత్త వలస ఓవర్ బ్రిడ్జి దాకా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇది కాకుండా ఈ కుమ్మరగుంట గేట్ నుండి అర్థం గేట్ గారు కూడా పడమర వైపు కూడా రైలు ఇచ్చేస్తే ఒకే గేట్ ఉండే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా 5 కిలోమీటర్ల 3 రైల్వే గేట్లు ఉండటం వల్ల ఇటు ఒరిస్సాకి 3 రాష్ట్రాలకు వెళ్ళే వాహనదారులు, ప్రయాణికులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రైల్వే శాఖ అధికారులు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసే దిశగా అటు కుమ్మరగుంట నుండి అర్థం గేట్ వరకు పడమర వైపు రహదారి ఇచ్చే 2 గేట్లు తగ్గే పరిస్థితి ఉంది. లేకపోతే కోటిపాము గేట్ నుండి ఓవర్ బ్రిడ్జి దాకా కొత్త వలస ఓవర్ బ్రిడ్జికి ఇస్తే 3 రైల్వే గేట్లు కూడా తగ్గి కోటిపాము జంజావతి కోటిపాము బ్రిడ్జి దగ్గర మరొక బ్రిడ్జి దగ్గర తగ్గే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో అనేక ప్రమాదాలకి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రైల్వే శాఖ అధికారులు ప్రత్యేకం ఇప్పటికే ఏర్పాటు చేసి అటు వాహనదారులు ఇటు ప్రయాణికులకు అన్ని విధాలుగా భరోసా కల్పించాలని చెప్పి.